హలో అండి, పూల మఖానా కర్రీ బంతి భోజనాల్లో చేసే స్టైల్లో చేసేసుకుందామండి మనం, చాలా టేస్టీ టేస్టీగా. దానికోసం ముందు మఖానాను వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకుని అందులో మఖానా వేసేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే బౌల్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని ఆయిల్లో రెండు బిర్యానీ ఆకులు తీసుకుని అందులో వేసేసుకుని వాటిని వేయించుకుందామండి. బిర్యానీ ఆకులు వేసుకుంటే కూర చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం ఫస్ట్ బిర్యానీ ఆకులు వేయించుకోవాలి. బిర్యానీ ఆకులు వేగిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలన్నమాట. దాన్ని ఒకసారి స్టవ్ మట్టుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు కదుపుకుంటూ ఈలోపు టమాటాలు రెండు లేక మూడు టమాటాలు శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు వేసేసి మెత్తగా పేస్ట్ పట్టేసుకుని రెడీగా ఉంచుకుందాం. ఈలోపు ఉల్లిపాయ ముక్క మగ్గుతూ ఉంటాయి కదా, కొంచెం సేపు మూత పెడితే బాగా మగ్గుతాయండి. అది అందులో కొంచెం నాలుగైదు పచ్చిమిర్చి నాట్లు పెట్టేసి అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్క మగ్గింది కదా, మనం పేస్ట్ టమాటా పేస్ట్ రెడీగా ఉంచుకున్నాం కదా, అది వేసేసుకుందాం అందులో. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గాలన్నమాట. మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కదిపేసుకుందాం. అడుగంటకుండా కలుపుకోవాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా వేయించుకుంటూ ఉంటే మగ్గిపోతుంది కదా. అందులో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. అంతా కూడా ఆ పేస్ట్కి పట్టేలాగా అంతా కింద నుంచి పై వరకు అంతా కూడా కలిపేసుకోవాలి. ఆ పేస్ట్ని అంతా పట్టేయాలి మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడాని. ఈలోగా ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేద్దామండి. నా దగ్గర అవైలబుల్గా ఉందని ఫ్రెష్ క్రీమ్ వేసాను. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే పెరుగు వేసినా కూడా సేమ్ టేస్ట్ వస్తుంది అనమాట కర్రీ. పెరుగు వేసి కూడా ఇలాగే వాడుకోవచ్చు మనం ఆ కర్రీని. మొత్తం అంతా అలా కలిసేలా కలిపేసుకోవాలి. వెంట వెంటనే కదిపేసుకోవాలన్నమాట. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత మొత్తం ఆ పేస్ట్కి అంతా శుభ్రంగా పట్టేసేలాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుని మొత్తం అంతా కలిపేయాలి.
మొత్తం కూర అంతా కూడా చక్కగా కలిపేసుకున్నామంటే అలాగా. అప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకుందాం. ఇప్పుడు ఏమన్నా మనకి తక్కువైనా చూసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అది కొంచెం ఉడకటం మొదలుపెట్టిన తర్వాత మనం వేయించి రెడీగా పెట్టుకున్నాం ఉన్నాయి కదా మకానా, అందులో వేసేసుకుందాం. వేసేసుకుని, మకానా అంటే తామర గింజలండి. కొంతమంది అలా అంటారు, కొంతమంది ఇలా అంటారు. అవి కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. కలిపేసుకుని అదంతా కూడా మొత్తం అంతా కలిపేలా కలిపేసుకుందాం. ఇందులో కొంచెం కసూరి మేతి కూడా వేసానండి. టేస్ట్ మరింత రుచిగా ఉంటుందన్నమాట కర్రీ. మనకు సేమ్ బంతిలో ఎలా తింటామో అదే టేస్ట్లో ఉంటుంది, యాజ్ it is.